మైక్ ఉందనుకుని.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
హాయ్, హలో, నమస్తే అందరికీ, గుడ్ ఈవినింగ్. సో ఈ రోజున మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము. అయినప్పటికీ మనం మాయాబజార్ సినిమా చూస్తున్నాము అని అంటే ఈ రోజు ఒక స్పెషల్ ఉంది. సో మన ఎన్టీఆర్ గారిది నూట రెండవ జయంతి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఒకసారి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ మాయాబజార్ టీం అందరికీ. సో సినిమాకున్న గొప్పతనం ఏంటి అని అంటే ఈ రోజు మనతో పాటు ఎన్టీఆర్ గారు లేరు అని మనం అనుకుంటున్నాము, కానీ ఇంతమంది గుండెల్లో ఉన్నారు. అండ్ ఈ రోజు మనం అందరం కూడా వచ్చాము అని అంటే ఈ మాయాబజార్ సినిమా కోసం. మరి ఈ రోజున ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులు చాలా మంది ఉన్నారు. సో మరి ఒక్కొక్కరు ముందుగా కేక్ కటింగ్ కార్యక్రమం తర్వాత ఒక్కొక్కరు వారు మాట్లాడతారు ఈ కార్యక్రమం గురించి. సో ఇది మన అందరి సెలబ్రేషన్. మళ్ళీ ఒకసారి క్లాప్.
హ్యాపీ బర్త్డే చెప్పండి NTR.
Happy birthday to you. Happy birthday to happy birthday to dear N T R sir.
Happy birthday N T R, happy birthday N T R, N T R.
Happy birthday to
N T N T Ramarao గారి తరపు నుంచి రామారావు గారికి,
N T R తరపున
ముందు రామారావు గారికి
రామారావు గారికి తినిపించి అప్పుడు ఈ రామారావు గారు
thank you sir.
ఆ,
బాబు పవన్,
రామారావు పెట్టాలి.
టేబుల్ ఉంది కదా, కేక్ ఉంది వెనకాల కవర్ ఒకటి ఉంది తీసుకో. అందులో కవర్స్ అన్నీ ఉన్నాయి, ఆ కవర్లో తీసుకో.
రామారావు, రామారావు వద్దా? ఎస్వి రంగారావు తరపున అనుకో. దా సుబ్బు, దా సుబ్బురా.
పేపర్ నాప్కిన్స్ లేవా?
అవును, నాకు తెలియదు.
Cover it forward. మొన్న మన ఈవెంట్ తినే
సాయి, ఆ కవర్ తీసుకో. అందులో ఆ పేపర్ నాప్కిన్స్ అన్నీ ఉన్నాయి చూడు.
సాయి.
నేనే కన్ఫర్మ్ చేయలేదు అప్పుడు, ఈవిడే స్వప్న.
పేపర్ నాప్కిన్
ఆ రోజు మనం అనుకున్నాం కదా, తినే నెక్స్ట్
అవునా? మనం అడ్వాన్స్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం.
లేదు, తను చేస్తానంది మనకి. లేదు, మనమే చెప్పలేదు, మనం చెప్పలేదు.
అదే అర్థం, ఊరికే అంటున్నా.
తను మన కోసం ఏమైనా చేస్తుంది. చూసారు, ఎక్కడికి వెళ్ళినా సర్వీస్ డ్యూటీ నాకే వస్తుంది.
నువ్వు ముందుంటావు కదా.
పట్టుకో. అక్కడే ఆయన పక్కన ముందే.
పడిందా? ఓకే.
ఏయమ్మా తాతగారికి, ముత్తాతగారికి ఉందా? వెయ్యి వెయ్యమ్మా.
దా.
ముత్తాత గారు దీవించండి అని పెట్టి దండం పెట్టు.
అదే ఓ.
రైట్. ఇదమ్మా సుబ్బారెడ్డి గారు.
నాని కాదు.
తమ్ముడు
చేశాను నేనే సార్. నాయుడు.
అంతే, సైడ్కి వచ్చింది.
మా అటు పాస్ చేయి సాయి. ఇదిగో ఈ కవర్ కూడా పాస్.
వచ్చండి మీరు, చెప్దాం మొత్తం ఇన్వెస్ట్మెంట్ చేసేద్దాం. రామారావు మాట్లాడు.
చెప్పమ్మా.
లేట్ అయ్యింది, లేట్ అవుతుంది.
సో ఈ రోజు ఈ సినిమా రిలీజ్ చేయడానికి main reason last ten days నుంచి ఎంతో హార్డ్ వర్క్
చూసేది అయిపోయింది.
ఐదు నిమిషాలు అయిపోయింది.
చేసి ఈ సినిమా మనందరం చూస్తున్నామంటే మెయిన్ రీజన్ బలుసు రామారావు గారు.
ఫైవ్ మినిట్స్
సో ఇప్పుడు తను మాట్లాడతారు.
మీ అందరికీ ఇలాంటి మహానుభావుడు నా చిత్రం చూపించాలని నా ప్రయత్నం ఫలించినందుకు ఆనందంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ కృష్ణారెడ్డి గారిని, నచ్చిరెడ్డి గారిని కృతజ్ఞతలు తెలియజేస్తూ, వచ్చిన అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
Pre release pre release.
ఇప్పుడు లేట్ అవుతుంది కదా.
యువతల వైపు నుంచి ఎన్టీఆర్ని చూస్తూ ఉంటే, అక్కడ ఎన్టీఆర్ని చూస్తూ ఉంటే ఇంక మనకి ఏమి ఏమనిపిస్తూ ఉంటుంది. మహానుభావుడు ఎంత అందంగా ఉన్నాడు, అది చూడడానికి ఒక ఒక మనకి వెయ్యి కళ్ళు కూడా సరిపోవు. ఇది కేవలం ఆ కారణం అంతా కూడా బలుసు రామారావు గారే. ఈ ఈ ఏర్పాటు అంతా చేసినటువంటిదంతా కూడా ఆయనే. అలాంటి మహానుభావుడు మనం చూస్తున్నాం. ఓ పక్క నుంచి ఎస్వి రంగారావు, ఇంకో పక్క నుంచి సావిత్రి. ఎవరికి ఎవరికి దొరుకుతుందండి ఈ అదృష్టం? మనకి మనకి దొరికింది, మనందరికీ దొరికింది. మనందరం ఇవాళ చూస్తున్నాము అని అంటే అది బలుసు రామారావు గారి యొక్క గొప్పతనం అంతే. ఆయన మాత్రం చాలా జాగ్రత్తగా మనందరి ముందు పెట్టినటువంటి ఈ గొప్ప విషయాన్ని, మాయాబజార్ అనేటటువంటి సినిమాని మనం ఇవాళ చూడగలుగుతున్నాము. అదృష్టం, మహా అదృష్టం అంతే.
Thank you sir.
నెక్స్ట్ అచ్చిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
చాలు చాలు.
ఒక్క మాట అండి.
మన తెలుగు వాళ్ళందరికీ కూడా, ముఖ్యంగా సినిమా ప్రేక్షకులందరికీ కూడా చాలా ఒక అద్భుతమైనటువంటి అనుభూతినిచ్చిన సినిమా. అలాంటి మాయాబజార్ సినిమాని ఇవాళ ఇంత బిగ్ స్క్రీన్లో, ప్రసాద్ ఐమాక్స్ థియేటర్లో ఇంత పెద్ద స్క్రీన్ మీద ఈస్ట్మన్ కలర్లో డిజిటల్ సౌండ్ తోటి మనందరం ఎంజాయ్ చేస్తున్నాం అని అంటే, ఆనాటి అరవై సంవత్సరాల పైగా ప్రతి తెలుగు ప్రేక్షకుడు కూడా మాయాబజార్ని చూసి ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. కానీ ఇలాంటి కొత్త అనుభూతిని మనకు కలిగించినటువంటి ఈ బలుసు రామారావు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తాను. మాయాబజారు తెలుగు ఉన్నంతకాలం బతికుండే సినిమా. ఈ సినిమానికి ప్రాణం పోసినటువంటి కేవీ రెడ్డి గారికి, నాగిరెడ్డి చక్రపాణి గారికి, ఈ పాత్రలకి సజీవ రూపం ఇచ్చినటువంటి నటులు ఎన్టీ రామారావు గారికి, అక్కినేని నాగేశ్వరరావు గారికి, ఎస్వి రంగారావు గారికి, సావిత్రి గారికి మన అందరం కూడా అభినందనలు.
Thank you sir.
Thank you all.
బజార్ని ఈ ఐమాక్స్ స్క్రీన్లో మనం ఉన్నంత అదృష్టం తెలుగు సినిమా అభిమానులకి ఎవరికైనా దొరకలేదు. అది ఈరోజు దొరికింది.
అందరూ అదృష్టవంతులు.
సో మామూలు ఎక్స్పీరియన్స్ కదా మనకి.
మనందరూ అదృష్టవంతులు.
ఇంత గొప్ప సినిమాని ఐమాక్స్ స్క్రీన్ మీద చూపించే భాగ్యాన్ని మా రామారావు కలిగించడం మనందరూ అదృష్టం. ముఖ్యంగా మేమందరం ఏదో సినిమాలో ఉండి ఇదే ప్యాషన్గా ఇదే ప్రేమతోటి మేమందరం రావటం వేరు. నూట యాభై మంది బయట నుంచి ఇది బుక్ చేసి వచ్చిన ఆ ప్రేక్షకులకి నేను ప్రణామాలు చెప్తాను. ఎందుకంటే ఇంత గొప్ప సినిమా నిన్నాళ్ళు కూడా మీరు రావటం, నూట ఇరవై మంది ప్రత్యేకంగా వాళ్ళకి అభినందన.